హలో అందరికీ, ఈరోజు మనం చూడబోయే రెసిపీ చాలామందికి తెలిసిన రెసిపీనే అయినా మనం ఈ వీడియోలో చూపెట్టబోయే ప్రాసెస్ మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. నేను చూపెట్టబోయే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, ఫస్ట్ బైట్లోనే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంతకీ ఏం రెసిపీ అని అనుకుంటున్నారా? అది ఇంకేంటో కాదు, సజ్జపిండి, బెల్లం, గసాలు, కొబ్బరి తురుముతో చేసే మలీదా లడ్డూలు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ సజ్జపిండిని తీసుకున్నాను. సజ్జపిండి మెత్తగానే ఉండాలి, బరకగా ఉండకూడదు. అలాగే 325 గ్రామ్స్ బెల్లం, 50 గ్రాములు ఎండు కొబ్బరి, 8 గ్రాములు గసాలను తీసుకున్నాను. ఇప్పుడు సజ్జపిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని తడుపుకోవాలి. ఈ పిండిని సేమ్ జొన్న రొట్టెల కోసం జొన్న పిండిని ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా సజ్జ పిండిని కూడా తడుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి, లూజ్ అవ్వకూడదు, టైట్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని తడిబట్ట మీద పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా ఉండేలా స్ప్రెడ్ చేయాలి. ఈ రొట్టెను కొద్దిగా మందంగానే చేసుకోవాలి. అలాగే అరచేతిని ఉపయోగించి పిండిని ప్రెస్ చేయాలి, వేళ్ళను ఉపయోగించకూడదు. అలా అయితేనే రొట్టెలు మంచిగా చేయొస్తుంది. ఇప్పటి వరకు చేయకుంటే వీడియో చూస్తూ ఒకసారి రొట్టె చేయడం ట్రై చేయండి, ఖచ్చితంగా చేయొస్తుంది. ఇవి కొంచెం మందం కూడా చేసుకుంటాం కాబట్టి ఈజీగానే చేయొస్తుంది. వీడియో చూస్తూ ఫాలో అవుతే చేయరాని వాళ్ళు వీడియోలో చూపెట్టే విధంగా రొట్టెని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. పెనం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచి రొట్టెను పెనం మీద వేసుకోవాలి. ఈ రొట్టెను 2 సైడ్స్ కాల్చుకోవాలి. కలర్ మారేంత వరకు రొట్టెను కాల్చుకోవాలి. బాగా కాల్చుకుంటేనే మలీదాకి కరెక్ట్ Taste వస్తుంది. రా Taste ఉండకుండా రొట్టెను ప్రాపర్గా కాల్చాలి. ఈ విధంగా మిగతా పిండితో కూడా రొట్టెలను చేసుకోవాలి. ఇంకొక విషయం, సజ్జ రొట్టెలైనా మలీదా లడ్డూల కోసమైనా సజ్జ పిండి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. చాలా డేస్ అయితే పిండి అనేది చేదొస్తుంది. సో ఫ్రెష్గా ఉంటే బెటర్. అలాగే ఇప్పుడు ఎండు కొబ్బరిని గ్రేట్ చేసుకోవాలి. గ్రేటర్లో పెద్ద హోల్స్ ఉన్న సైడ్ నుంచి ఈ ఎండు కొబ్బరిని గ్రేట్ చేసుకోవాలి.
కొబ్బరిని గ్రేట్ చేసుకున్నాక మనం తీసుకున్న బెల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలాగూ బెల్లంని గ్రైండ్ చేస్తాము, కానీ చిన్న ముక్కలుగా ఉంటే గ్రైండ్ చేయడం ఈజీ అవుతుంది. అందుకే వీటిని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు సజ్జ రొట్టెలు చల్లారాక వాటిని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని రొట్టెలను చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని రొట్టె ముక్కలను యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు జార్లోకి కొద్దిగా బెల్లంని కూడా యాడ్ చేసి మరొకసారి దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా రొట్టె ముక్కలు అలాగే బెల్లం యాడ్ చేస్తూ మిగతా వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మలీదా లడ్డూల కోసం కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి గసాలను యాడ్ చేయాలి. అలాగే ఎండు కొబ్బరి తురుముని కూడా యాడ్ చేయాలి. ఒక 3 టీ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి అవసరం ఉంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి చక్కగా మిక్స్ చేయాలి. డ్రైగా అనిపిస్తే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. స్టిక్కీ కాకుండా లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని నిదానంగా ప్రెస్ చేసి లడ్డూలు చుట్టుకోవాలి. హ్యాండ్ హీట్ యూస్ చేసి స్లోగా రోల్ చేస్తే లడ్డూలు బాగా సెట్ అవుతాయి. స్టిక్కీగా అనిపిస్తే చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చుట్టండి. ప్రెషర్ ఎక్కువ వేయకండి, సాఫ్ట్గా చుట్టడం ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్ని మిగిలిన మిశ్రమంతో కూడా రిపీట్ చేసి అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. అంతే, సింపుల్ మలీదా లడ్డూలు రెడీ. లడ్డూలు ఆరాక స్టోర్ చేయాలి. రూమ్ టెంపరేచర్లో అయితే 2 రోజులు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 5 to 6 days ఫ్రెష్గా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.